ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, నాలో ఉన్న శక్తి మొత్తం నీకు అందిస్తున్నాను. ఒక్కసారి ఈ రాత్రి నీ బాబా చెప్పేది వినుబిడ్డా, ఉదయానికి నువ్వు ఊహించని ఒక వార్త వింటావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే మనం ఇప్పుడు తెలుసుకుందామా? తల్లి, నా అనుగ్రహాన్ని శక్తిని మొత్తం నీకు దారబోస్తున్నాను. ఈ రాత్రికి నీ బాబా చెప్పేది విని ప్రశాంతంగా విను, నిద్రించు. రేపటికి ఆనందంతో నిద్రలేస్తావు బిడ్డా. నీ సాయిని నమ్మినట్లయితే కాస్త ఓపికగా ఒక్కసారి ఇది విను తల్లి, తప్పకుండా నువ్వు ఆనందించే తీరుతావు. ఎందుకంటే నేను నీ తండ్రిని కదా. నా గురు అనుగ్రహాన్ని శక్తిని అంతా కూడా నీకు అందిస్తానమ్మా. నీకోసం ఒక గొప్ప శుభవార్తను కూడా తెచ్చాను. ప్రశాంతంగా నా ఈ మాటల్ని విని హాయిగా నిద్రించు. క్షణంలో నీ మనసు కుదుట పడుతుంది. ఇక నువ్వు ఎన్నో రోజుల నుంచి నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదా, ఇక అవన్నీ అనవసరం. మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీ ఆలోచనలు ఆందోళనలు అన్నీ కూడా నీ నుండి పారిపోతాయి. నేను చెప్పేది విను, నీ మంచి కోసమే చెబుతున్నానమ్మా. చెడ్డ పనులు చేసిన వారికి ఏదో ఒకరోజు చేసిన పని వల్ల వాళ్ళు తప్పకుండా పతనమైపోతారు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అన్నీ మంచి పనులే చేశావు. నీ కర్మఫలం చాలా గొప్పది, అర్థమైంది కదా? ఎదుటి వారిని ఏడిపించడం ఏ విధంగానో నీకు తెలిస్తే అలానే నిన్ను ఏడిపించడం ఎలానో కర్మకు బాగా తెలుస్తుంది. అలానే భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడని గుర్తుంచుకో. నువ్వు ఎవరినైతే బాధ పెడతావో వాళ్ళ ద్వారానే నువ్వు బాధపడేలా చేస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి అని చెప్పి ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉండు. మంచి మనసున్నటువంటి నీకు ఎలా అన్యాయం జరుగుతుందో నేను చూస్తాను. అసలు నేను అలా ఊరుకుంటానా చెప్పు? నీకు అపకారం కానీ కీడు కానీ రాబోతుందంటే నీకన్నా ముందు నేను ఉంటానమ్మా. వాటన్నిటినీ దూరం చేస్తాను. నువ్వు ఒంటరిగా పెరిగావు. నీ అదృష్టం కొద్దీ ఇంత మంచి కుటుంబం నీకు లభించింది. వారు నిన్ను ఎంతగానో గౌరవిస్తున్నారు. ఎందుకు నువ్వు ధనం సంపాదనం అనే మాయలో పడిపోయి వాళ్ళని నిర్లక్ష్యం చేస్తున్నావు బిడ్డ? వాళ్ళు నీ నుంచి కోరింది నీ స్వచ్ఛమైన ప్రేమ. నువ్వు ఎందుకు లేని వాటి కోసం పరుగులు తీస్తున్నావు? ఆ భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తిపడు. మంచి మనసుకు అంతా మంచే జరుగుతుందమ్మా. కాకపోతే నువ్వు మొదలు పెట్టుకున్నటువంటి కొన్ని ముఖ్యమైన పనులు కాస్త ఆలస్యం అవుతున్నాయి. అవి జరగనందువల్లనే నువ్వు లేనిపోని ఆందోళన చెంది మనసుని పాడు చేసుకుంటున్నావు. ఇక నీ వ్యాపారంలో నష్టం వస్తుందేమో అని చెప్పి భయపడుతూ ఉన్నావు.
భయపడకు బిడ్డా, అసలు ఇక్కడ నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగడం లేదు. నీ వ్యాపారం మరింత గొప్పగా సాగపోతుంది. అందరికంటే నువ్వు ఎత్తులో ఉండబోతున్నావు. నువ్వు చేరుకోకపోయినా సరే భగవంతుడు మాత్రం నీకు మంచి సహకారం అందిస్తాడు. మంచి లాభాల్ని నువ్వు పొందేలా చేస్తారు. నమ్ము తల్లి, నీ బాబా చెప్పేది అక్షర సత్యం. అవన్నీ సమయానుగుణంగా అన్నీ నీ దగ్గరకు చేరుకుంటాయి. నీ వ్యాపారంలో నష్టం వస్తుందేమోనని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు కదా. నిద్రపోవడమే అసలు మానేశావు. ఆహారం కూడా తీసుకోవడం లేదు. ఇలా చేయడం వల్ల నీ ఆరోగ్యం ఏమైపోతుంది చెప్పు. కాబట్టి వీటన్నిటినీ అస్సలు పట్టించుకోకు. నా బాబా నాకు తోడు ఉన్నారు అని నమ్ము. అన్నీ నీకు మంచిగానే అనుకూలంగానే జరుగుతాయి. అసలు ఈ లోకంలో ధనం లేకపోతే ఏదీ దొరకదు. కానీ నువ్వు ఎంత సంపాదించినా కానీ ఏం సుఖం? నువ్వు నీ కుటుంబంతో సఖ్యతగా ఉండు. కాసేపైనా ప్రేమతో గడుపు. అలా గడిపినటువంటి ఆనంద క్షణాలు కొన్ని అయినా ఉన్నాయా లేదా అన్నది నీకు ధనం ఇస్తుందా తల్లి? ఎంత ధనమున్నా కానీ ఏం లాభం బిడ్డా, మనశ్శాంతి లేకపోతే. కాబట్టి ధనం ధనం అని చెప్పి పాకులాడుతూ కుటుంబంతో నీ సమయాన్ని, నువ్వు ఉన్న సమయాన్ని వృధా చేసుకోవద్దు. దేనికి కేటాయించాల్సిన సమయాన్ని దానికే కేటాయించమ్మా. నువ్వు పని చేయాల్సిన సమయంలో పని చేసుకో. కుటుంబంతో గడపాల్సిన సమయంలో అదే పని చెయ్యి. తప్పకుండా నీకు మంచిగానే జరుగుతుంది. నీ బాబా నీకు తోడుగా ఉంటారు కదా తల్లి. నీ సాయి చెప్పే మాటలు నీకు అర్థమవుతున్నాయి కదా. ఈ చిన్నపాటి జీవితంలో నీకు ఎవరితో మనసు విప్పి మాట్లాడుతావు? కుటుంబంతోనే కదా. ఇక వాళ్లతో కాకుండా నువ్వు డబ్బు డబ్బు అని పరిగెడుతుంటే ఇక ఆ కాస్త సమయం కూడా నీకు ప్రశాంతత లేకపోతే నువ్వు ఎలా తల్లి సంతోషంగా జీవించగలవు? ఇక చెబుతున్నానమ్మా, నాలో ఉన్న శక్తినంతా నీకు అందిస్తున్నాను తల్లి. ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. తప్పకుండా నువ్వు గెలిచే తీరుతావు. నా బాబా నాకు ఎప్పుడు తోడుగా ఉంటారు అని నమ్ము తల్లి. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవెల్లలా తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రికి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.